ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరికి శ్రీ మహాశివుని ఆశీస్సులు కలగాలని కార్తీక మాసపు శుభాకాంక్షలు పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరంలో అక్టోబరు 22వ తారీఖు మనకి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా, బుధవారం రోజు. నిన్నైతే మనం దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాము. తెల్లారే మనము పాడ్యమి అనేటువంటిది ఎవ్రీ ఇయర్ స్టార్ట్ చేసుకుంటూ ఉంటాము. మరి పాడ్యమి అనేటువంటిది ఉదయాన్నే తెల్లవారుజామున ఉండాలి కాబట్టి బుధవారం నుంచి మనం కార్తీక స్నానాలని, కార్తీక జ్యోతులను, కార్తీక మాస వ్రతాన్ని మనము ఆచరించవలసిందిగా చాలామంది పూజారులు మనకి తెలియజేశారు చాలా వీడియోలలో. అందుకనే మీ అందరికీ కూడా బుధవారం రోజు అంటే రేపు ఉదయాన్నే ఈ వీడియో ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మహాశివుని మీరు పూజించి స్వామివారి ఆశీస్సులకి ఆయన యొక్క కృపకి పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, నేనైతే స్కూల్ నుంచి వచ్చాక కూడా దీపజ్యోతి అలా వెలుగుతూ ఉంటే చిన్న వీడియో తీశాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. మీ ఇంట్లో కూడా అయ్యి ఉండొచ్చు, కానీ మన చిన్న చిన్న ఆనందాలు మన దోస్తులకు తెలియజేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అందుకే నేను మీకు షేర్ చేశాను. దీపము పెట్టి స్కూల్కి వెళ్తే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్, ర్యాట్స్ అవి వస్తాయి కదా అని చెప్పి భయం వేస్తుంది. కానీ ఇంకా స్వామివారే చూసుకోవాలి అంటూ స్వామివారి మీదనే భారం వేసి ముందుకు వెళ్ళేటువంటి మనలాంటి భక్తులకి స్వామివారి అండ ఎప్పుడూ కూడా ఉంటుంది. చూడండి దోస్తులు, నేనైతే రేపు ఉదయం ఇంకా పొద్దున్నే మనము పూజలు ఆచరించుకోవచ్చు. ఇంకా ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా. ఇలా ప్రతిదీ కూడా మనము బొట్లు ముగ్గులు అవి వేయాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. అందుకని నేను సర్వం సిద్ధం చేసుకున్నాను రేపు పొద్దున పూజ చేసుకోవడం కోసం. చూశారు కదా, బావికి రమారావి గారు చెప్తా ఉంటారు కదా సుమన్ టీవీలో, అంటే బావి, నది, చెరువు, తటాకం అని అంటారు కదా, వాటిలలో స్నానం చేస్తే అంటే జలే గంగా తైలే లక్ష్మి, అంటే జలంలో గంగమ్మ తల్లి ఆవహించి ఉంటుంది, తైలంలో నువ్వుల నూనెలో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఆవహించి ఉంటారు ఈ కార్తీక మాసంలో అని చెప్తా ఉంటారు కదా. అందుకని ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా ఇలా నువ్వుల నూనె దీపాలు వెలిగించి అమ్మవారిని అక్కునే చేర్చుకొని ఆనందంగా జీవించండి. అంటే స్వామివారిని మీరందరూ కూడా మీకు ఉన్నంతలో తలుచుకోండి. ఫ్రెండ్స్, నా పూజలో అయితే మీరు చూస్తూ ఉంటారు కదా, కనీసం స్వామివారికి నైవేద్యం పెట్టడానికి ఫ్రూట్స్ కొనుక్కో రావాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ఇబ్బందులని నేను ఎవరికి షేర్ చేసేటువంటి వ్యక్తిని కాదు. ఇక్కడ మీరు నేను నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే మనకు ఉన్నంతలో చక్కెర పెడతాను, ప్రతిరోజు చక్కెర పెడతాను తెలుసా. ఎప్పుడో నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పండ్లు తీసుకొచ్చి పెడతాను స్వామివారికి. స్వామివారికి తెలుసు మన దగ్గర ఏముంది అనేటువంటిది. ఉన్నంతలో గొప్పగా పూజ చేసుకోండి, మహాశివుని ఆశీస్సులు పొందండి.